అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఉదయకాలంలో దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. మీరు ఊరుకుండుడి, నమ్ముకొనుట వరకు మీకు బలము కలుగును. ప్రియులారా, మీరు ఊరుకుండి నమ్ముకొనుట వలన మీకు బలము కలుగును. యెషయా 30:15. సహజంగా మానవుడు బలహీనుడుగా ఉన్నాడు. అయితే దేవుని యొక్క వాగ్దానం సెలవిస్తున్న మాట, మీరు ఊరికనే ఉన్నప్పుడు మీకు బలాన్ని నేను ఇస్తాను, శక్తిని నేను ఇస్తాను. నీ శత్రువుని ఎదిరించడానికి ఒక బలమైన అభిషేకాన్ని నేను ఇస్తాను. శత్రువు బలవంతుడి మీద నేను అధికారం కలుగజేయవాడు నేనే. అయితే నువ్వు ఎప్పుడైతే ఊరుకుండి నమ్ముకొనుట వలన మీకు నేను బలాన్ని ఇస్తానంటున్నా. ఆత్మ సంబంధమైన బలాన్ని కలిగి దేవుణ్ణి మనం ఎప్పుడైతే వెంబడిస్తామో అప్పుడు మన బలహీనతను కొట్టివేసి ఆయన కృపతో మనందరిని నింపుటకు శక్తి కలిగిన దేవుడు. అట్టి వాగ్దానాన్ని మనం నమ్ముదాం, విశ్వసిద్దాం. దేవుడు దీవించునుగాక. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మ నీకు వందనాలు. నాయన, మీరు నమ్మదగిన వాడు, సహాయకులుగా ఉన్నారు. అయితే నాయన స్తోత్రం. ఈ వాగ్దానం మా జీవితంలో నమ్మి విశ్వాసముతో మీరు నడుస్తుండగా కార్యమును మీరు జరిగించుకొని మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.